మీకు తెలుసా ఆసియా ఖండంలో వాటికన్ సిటీ తర్వాత అతిపెద్ద చర్చ్ మన తెలుగు రాష్ట్రాలలో మెదక్లో ఉంది. ఈ చర్చ్ కాంపౌండ్ 300 ఎకరాల విస్తీర్ణంలో ఉంది. దీని ఎత్తు 200 అడుగులు మరియు విస్తీర్ణం 100 అడుగుల్లో ఉంది. కేవలం చార్మినార్ ఎత్తుకి దీని ఎత్తుకి 5 అడుగులు మాత్రమే వ్యత్యాసం ఉంటుంది. ఈ చర్చి నిర్మాణానికి సంబంధించిన సామాగ్రి ఇటలీ, లండన్ వంటి విదేశాల నుంచి దిగుమతి చేసుకున్నారు. చర్చ్ యొక్క పైకప్పు బోలు పదార్థాల ద్వారా పూర్తి సౌండ్ ప్రూఫ్ చేశారు. చర్చ్ యొక్క వాస్తుశిల్పి ఎడ్వర్డ్ హార్డింగ్ చర్చి నిర్మాణం కోసం 10 సంవత్సరాలు కష్టపడి నిర్మించారు. ఇక్కడ ఇంకో ప్రత్యేకత ఏంటంటే వారానికి ఒకసారి చర్చ్ అద్దాలు మరియు నేలని కిరోసిన్ కలిపిన కొబ్బరి నూనెతో శుభ్రం చేస్తారు. అది శుభ్రం చేయడం వల్ల మెరుపు తగ్గకుండా బాగుంటుంది. గాజు పలకలతో నిర్మించిన యేసుప్రభు చరిత్ర ఇక్కడ ముఖ్య ఆకర్షణీయంగా నిలుస్తుంది. ఎందుకంటే సూర్యకిరణాలు పడితే మాత్రమే కనపడుతుంది, సూర్యాస్తమయం తర్వాత కనిపించవు. ఆ కాలంలో ఈ చర్చి నిర్మాణానికి సుమారుగా 14 లక్షలు ఖర్చయింది. ఈ చర్చిని సందర్శించడానికి సంవత్సరానికి సుమారు 30 లక్షల మంది వస్తుంటారు.
అంటే 30 లక్షల మంది వస్తారు మొత్తానికి.
మొత్తానికి 30 లక్షల మంది వస్తుంటారు Every year.
అబ్బో! అంటే సండేస్ కానీ లేకపోతే దూరం నుంచి కానీ వస్తాం.
గుడ్ ఫ్రైడే, క్రిస్మస్కి చాలా బాగా జరుగుతుంది.
ఓకే. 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 అసలు చూడ కన్స్ట్రక్షన్ ఎంత అందంగా ఉంది కదా! అసలు ఆ రాళ్ళు కానీ ఆ మార్బుల్స్ కానీ ఇక్కడ బయట నుంచి కంట్రీస్ తీసుకొచ్చి ఉంటారు ఖచ్చితంగా వీళ్ళంతా.
అవన్నీ మాకు ఇటలీ, లండన్ నుంచి వచ్చినాయి అవన్నీ.
నేను చెప్తే ఓకే. ఓకే. నేను లోపల ఎక్కడుందా వెతుకుతున్నా, బయట కూడా వేస్తారు వీళ్ళు. గార్డెనింగ్ అయితే చాలా అసలు ఎంత అంటే బహుశా నిజంగానే చెప్పినట్టు 1000 ఎకరాలు ఉన్నాయి ఉండొచ్చేమో ఇంతకుముందు. ఈ ఆహా!
ఇంతకుముందు 1000 ఎకరాలు ఉంది, కానీ అది వాడుకలో అందరూ తీసేయగా తీసేయగా స్థలాన్ని
ఆ చూడు చూడు అసలు వెనక వైపు అసలు వెనక వీడియో అది చూడు అసలు ఎంత అందంగా ఉందంటే, బహుశా లైట్లు వేస్తే నైట్లో ఇది బయటికి కనపడుతుందేమో నాకు తెలియదు కానీ, లేక లోపల నుంచే కనపడుతుంది.
గ్రీనిష్ చాలా బాగుంటుంది.
ఎలాంటి లైట్ లేకుండా లోపల కనపడుతుంది. మనం ఇంతకుముందు ఒక బల్ల ఉంది కదా, మెయిన్ ఇలా హెడ్ కూర్చుంటారు, పాస్టర్ గారు ఫాదర్ గారు కూర్చుంటారు అక్కడ.
అవునవును.
ఆ ప్లేస్ లో లైట్గా నుంచి వచ్చింది అనుకోండి, ఇక్కడ నుంచి వచ్చిందా అసలు నిజంగా అసలు అద్భుతం.
ఇంకో స్పెషాలిటీ ఉంది తెలుసా? అది రెండంతస్తులు తెలుసా మనకు? అది కనీసం తెలియదు.
ఓకే.
దానికి పిల్లర్లు కానీ భీములు కానీ లేకుండా ఆ కాలంలో నిర్మించారు.
నిజంగా తోపు అసలు నిజంగా చాలా ఇది.
అది కట్టడానికి 10 ఏళ్ళు పట్టింది.
ఓ 10 years.
1914లో స్టార్ట్ చేసి 1924లో కంప్లీట్ అయింది.
మర్చిపోయా, నిజాం కూడా ఏదో చిన్న ఆర్గ్యుమెంట్ తర్వాత డిస్కషన్ తర్వాత కాదు కాదు, నిజాం కూడా 120 ఎకరాలు ఇచ్చారంట దీనికి.
యాక్చువల్గా అక్కడ మీకు చరిత్ర చెప్పేటప్పుడు ఓకే చర్చి నిర్మాణానికి. అలాగే ఈ చర్చిలో స్టార్టింగ్లో తెలుగు, ఇంగ్లీష్లో మాత్రమే దాని చరిత్ర రాసేవాళ్ళు.
ఆహా.
తర్వాత ఒక పొలిటికల్ వాళ్ళు వెళ్ళి చూసి మన
నార్త్ ఇండియన్ వెళ్ళి మా హిందీలో కూడా ఉండాలి కంపల్సరీ అని చెప్పారు కదా.
దేశ భాష హిందీ కాబట్టి ఖచ్చితంగా హిందీలో అప్పుడు చరిత్రని దానికి సంబంధించిన డీటెయిల్స్ అన్ని హిందీలో కూడా ఇచ్చారు.
Right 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 right. Super super super. నిజంగా చాలా అద్భుతమైన విషయం అదైతే. నాకు కూడా ఈ చర్చ్ చూసి, కన్స్ట్రక్షన్ చూసి చాలా ఆశ్చర్యం వేసింది అనమాట. అవును, చాలా రకాల నిర్మాణం, ఒక నిర్మాణం చేస్తే వాళ్ళు వాళ్ళ యొక్క మనసు, వాళ్ళ యొక్క కష్టం, వాళ్ళ యొక్క తాపత్రయం అంత స్పష్టంగా కనపడుతుంది అనమాట దాంట్లో.
ఈ చర్చి నిర్మించేటప్పుడు ఈ మెదక్ని మెతుకు సీమ అని పిలిచేవాళ్ళు అప్పుడు.
ఓకే,
ఎందుకంటే మొదటి ప్రపంచ యుద్ధంలో చాలా ఇబ్బంది పడి మన దేశం వాళ్ళు ఆ మెదక్ ఏరియాలో చాలా మందికి అన్నానికి కూడా చాలా ఇబ్బంది పడుతుంటే ఈ కన్స్ట్రక్షన్ టైంలో ఫుడ్తో కలిపి వర్క్ ఇచ్చారు.
అదొకటే కాదు, ఆ మెదక్లో మంచి బియ్యం కూడా పండుతాయి అంట. స్పెషల్ బియ్యం పండితే దానికి ఏదో, అందుకనే మెతుకు బియ్యం ఇది అంటారంట దాన్ని. దానివల్ల మెదక్ అని పేరు వచ్చిందంట దానికి. అది కూడా కారణం ఉంది ఒకటి. అసలు మెదక్లో అసలు నిజంగా చెప్పాలంటే ఈ ప్లేస్లో మనకు సంబంధించిన తెలుగు రాష్ట్రాల్లో ఈ ఏషియా మొత్తంలో వాటికన్ తర్వాత గొప్ప చర్చ్ ఉండడం అనేది చాలా గొప్ప విషయమే కదా, అవునా కదా?
చాలా అద్భుతం.
అది బాగా నచ్చింది.
అలాగే ఒకేసారి 5,000 మంది ప్రేయర్కి వచ్చినా కూడా ఎలాంటి ఇబ్బంది ఉండదు ఆ ప్రాంగణంలో.
అబ్బో ఫుల్ వస్తాను ఫుల్గా అనమాట.
అంటే క్రిస్మస్, న్యూ ఇయర్, గుడ్ ఫ్రైడేలకి
చూడు ఎత్తు, చూడు ఎంత ఎత్తు. బ్యాక్ సైడ్ నుంచి ఎంత అందంగా ఉంది, ఫ్రంట్ నుంచి ఎంత అందంగా ఉంది.
ఆ గార్డెనింగ్ అని చుట్టూ
నిజంగా చాలా అద్భుతం. అయితే ఇది హిందూ, ముస్లిం, క్రైస్తవులతో సంబంధం లేదు. ఇది ఒక అద్భుత కన్స్ట్రక్షన్ చూడడానికి వెళ్ళాలి, తప్పులేదు, అసలు వెళ్ళి రావచ్చు,
అద్భుతమైన కన్స్ట్రక్షన్ని చూడడానికి వెళ్తాము. ఖచ్చితంగా అందరం విజిట్ చేయొచ్చు.
చేయొచ్చు, తప్పులేదు, తప్పులేదు. అవును, మనం చాలా బాగుంది అసలు నిజంగా.
ఎందుకంటే ఎక్కడెక్కడి నుంచో వచ్చిన అద్దాలు అవి ఇటలీలో అక్కడ పెయింట్ వేసిన తర్వాత ఇక్కడ అమర్చారు ఆ అద్దాలని.
అది నిజంగా అది లోపల అద్దాలు చాలా అందంగా ఉన్నాయి నిజంగా, అసలు నిజంగా చాలా అందంగా ఉన్నాయి.
చాలా అంటే చాలా అందంగా ఉంటాయి.
మీరు కూడా ఇలా ఒక మంచి కన్స్ట్రక్షన్, ఒక మంచి అద్భుతం ఇలాంటి కట్టడం చూడాలని కోరుకుంటే ఖచ్చితంగా అది రైల్వే స్టేషన్ లేదు, చెప్పడం మర్చిపోయా, మీరు బస్కే వెళ్ళాలి. ఓకేనా? నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, Okay, have a good day.
సబ్స్క్రైబ్ చేయండి.
మాకైతే చాలా నచ్చింది, మీరు కూడా తప్పకుండా చూడండి.
అద్భుతంగా ఉంది.
అద్భుతం, అద్భుతం అంటే అద్భుతం. బాయ్.